జై భారత్, జై జై భారత్. ప్రియమైన మిత్రులకు తిరుమలదేవి నమస్కారములు. గత కొన్ని సంవత్సరములుగా తెలుగు సమాజాన్ని గమనిస్తే మహిళలలో పురోగతి ఎన్నో రెట్లు వృద్ధి కనపడుతోంది. ఎంతోమంది వ్యక్తులు మన జీవన పయనంలో కనపడుతుంటారు. నా పరిశీలనలో కల నాకు తారసపడిన ఐదుగురు విశిష్ట మహిళల జీవనాన్ని నేడు ఈ వీడియోలో నా అభిప్రాయాన్ని తెలుపబోతున్నాను. వీరు స్త్రీలకు పురుషులకు ఆదర్శవంతంగా నిలుస్తున్నారు. ముందుగా రాజకీయాలలోని మహిళల గురించి మాట్లాడుకుందాం. కొంతకాలం క్రితం వరకు పొలిటికల్ డిబేట్స్లో పాయింట్ లేకుండా వినేవా ప్రేక్షకులకు అర్థం కాకుండా కాకుల గోలలా మాట్లాడేసి వితండవాదం చేసి లేచి వెళ్ళిపోతుండేవారు. అది కొంతకాలం క్రితం వరకు చూసాము. ఇప్పటికీ ఇటువంటి వారు ఉన్న వారిని వినేవారు వా ఎవరూ లేరు. వారు ఎవరి మనసును దోచుకోలేరు. ఇప్పుడు పరిస్థితి పూర్తిగా మారింది. పొలిటికల్ డిబేట్స్లో పాల్గొంటున్న వారు అందరూ విద్యావంతులై ఉంటున్నారు. ముఖ్యంగా రాజకీయ చర్చలలో పాల్గొంటున్న స్త్రీలను గమనిస్తే మనము వారి ధైర్యానికి, జ్ఞానానికి, విజ్ఞానానికి జోహార్లు అర్పించకుండా ఉండలేము, ప్రశంసించకుండా ఉండలేము. ఇప్పుడు నేను పేర్కొనబోతున్న మొదటి మహిళ శ్రీమతి తిరునగరి జ్యోత్స్న గారు. వీరు విద్యావంతులు. టీచింగ్ ప్రొఫెషన్లో నుంచి రాజకీయాలలో ప్రవేశించారు. శ్రీమతి జ్యోత్స్న గారు Telugu Desam party, Telangana Telugu Desam party spokesperson, అధికార ప్రతినిధి. తెలంగాణలో ముఖ్యంగా హైదరాబాదులో ప్రజలు ఏదైనా సమస్య ఎదుర్కొంటే అక్కడికి స్వయంగా వెళ్ళి తను చేయగలిగినంత సహాయం చేస్తారు. విజ్ఞానవంతురాలు. పదునైన ఆలోచన, మాట, సూటిగా పాయింట్స్ మాట్లాడడం వీరి ప్రత్యేకత. బలమైన ఆధారాలతో, స్పష్టమైన వాక్కుతో వీరు డిబేట్స్లో పాల్గొంటారు. దేశ రాజకీయాలపై మరియు రెండు తెలుగు రాష్ట్రాలలో ప్రజల, ప్రభుత్వాల పరిస్థితిపై పూర్తి అవగాహన ఉన్నవారు శ్రీమతి జ్యోత్స్న గారు. ఇతరులను తూలనాడుతూ సంభాషణ చేయరు. కేవలం అవసరమైనంత వరకే సభ్యతా సంస్కారాలతో మాట్లాడతారు. వీరు ప్రత్యక్షంగా రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలలో పాల్గొనకపోయినా తెలంగాణ వ్యక్తి అయిన ఆంధ్రప్రదేశ్లో ఎన్నికలలో పాల్గొంటున్న టీడీపీ తరఫున ప్రతిదినం డిబేట్స్లో పాల్గొంటున్నారు. ఇటువంటి వారు మన ప్రతినిధులుగా శాసనసభ, పార్లమెంట్లోనూ ప్రాతినిధ్యం వహించాల్సిన అవసరం చాలా ఉంది. ఎందుకంటే వీరు ప్రజలను అర్థం చేసుకోగలరు, వారి సమస్యలను తీర్చడంలో గట్టిగా పోరాడగలరు.
జ్యోత్స్న గారిలా మాట్లాడగలిగేవారు గడిచిన శాసనసభలలో స్త్రీలలో కానీ పురుషులలో కానీ కనిపించడం అరుదు. కేసీఆర్ ఎదుటివారిని అణిచి వేసేలా మాటల గారడీ చేస్తారు. అయితే జ్యోత్స్న గారు అలా చేయరు. పూర్తిగా టెక్నికల్ పాయింట్సే మాట్లాడతారు. వీరి మాటలు తూటాల్లాగా ఉంటారు. వీరిలా ఎమ్మెల్యే ఎంపీగా పనిచేసిన కల్వకుంట్ల కవిత గారు ఎప్పుడూ ఎక్కడా సమస్య జరిగిన చోటికి రాలేదు, కనీసం మాట్లాడలేదు. జ్యోత్స్న గారు పూర్తిగా రాజకీయాలు టెక్నికల్ పద్ధతిలోనే చేస్తారు, మేనేజ్మెంట్ పద్ధతిలో చేయరు. రాజకీయాలలో మేనేజ్మెంట్ అంటే బూటి beating around the bush. Jyotsna గారు ఏ విషయమైనా బీటింగ్ అరౌండ్ the bush పద్ధతిలో మాట్లాడరు, సూటిగా స్పష్టంగా మాట్లాడతారు. అది నాకు ఆవిడలో చాలా నచ్చుతుంది. ఆవిడ నిజాయితీ, నిబద్ధత ఆవిడ బాడీ లాంగ్వేజ్లో స్పష్టంగా తెలుస్తుంది. నిరాడంబరంగా ఉంటారు. అందుకే ఆవిడంటే నాకు ఇష్టం. ఇందాక శ్రీమతి కల్వకుంట్ల కవిత ఎమ్మెల్యే ఎంపీ అని చెప్పాను. ఆవిడ ఎమ్మెల్సీగా ఉన్నారు ప్రస్తుతం. ఎమ్మెల్సీ అనడానికి బదులు ఎమ్మెల్యే అని అన్నాను. ఇప్పుడు నేను చెప్పబోయే రెండవ విశిష్ట వ్యక్తి శ్రీమతి మాధవీలత గారు. హైదరాబాద్ పాతబస్తీ ఎంపీ అభ్యర్థిగా శ్రీ ఓవైసీపై పోటీగా నిలిచిన శ్రీమతి మాధవీలత. గవర్నమెంట్ వారు కనీసం ఎలక్ట్రిసిటీ బిల్లు కట్టించుకోవడానికి కూడా అక్కడికి వెళ్ళి సాహసించలేని స్థితిలో ఉంటే శ్రీమతి మాధవీలత గారు ఇంటింటికి తిరిగి పాతబస్తీలో స్త్రీల అభిమానం చూరగొంటున్నారు. నిజానికి వీరికి అంత కష్టపడవలసిన అవసరం ఏముంటుంది చెప్పండి? మనలా ఏదో ఒక వంక పెట్టుకుని ఇంట్లోనే ఉండిపోవచ్చు కదా. అదే ఆవిడ ప్రత్యేకత. అందుకే నేషనల్ ఛానల్స్లో ప్రత్యేకంగా ఈవిడ ఇంటర్వ్యూస్ అందరినీ ఆకట్టుకుంటున్నాయి. మజ్లిస్ పార్టీ వాళ్ళు రకరకాలుగా ఈవిడను ట్రోల్ చేస్తున్నారు. ఎక్కడా భయపడకుండా, వెనుకంజ వేయకుండా ధైర్యంగా ముందుకు సాగుతున్నారు. ఎన్నో రకాలుగా మరెన్నో విధాలుగా ధీటుగా అందరికీ సమాధానం చెప్తున్నారు మాధవీలత గారు. రాజకీయాలలో బ్రాహ్మణుల ప్రాతినిధ్యం అతి తక్కువ. అందులో తెలుగు రాష్ట్రాలలో అసలు లేదనే చెప్పాలి.
ఇప్పుడిప్పుడే బయటకు వస్తున్న తెలుగు బ్రాహ్మణ స్త్రీలు రాజకీయాలలో శ్రీమతి జ్యోత్స్న, శ్రీమతి మాధవీలత రూపంలో ఒక శక్తి స్వరూపిణులుగా కనిపిస్తున్నారు నాకు. కొన్ని నెలల క్రితం స్త్రీ శక్తి అనే కార్యక్రమంలో శ్రీమతి మాధవీలత గారు మాట్లాడుతూ, నేను ఇక్కడ ఈ సభలో మీ ముందు నిలబడడానికి, మాట్లాడడానికి కారణం చిన్నతనంలో నన్ను ప్రోత్సహించిన నా తండ్రి, ఇప్పుడు నన్ను ప్రోత్సహిస్తున్న నా భర్త, పిల్లలు. అందుకే స్త్రీ విద్యావంతురాలై ధైర్యంగా ముందుకు రావడానికి పురుషులు కారకులు, వారే చేయూతనివ్వాలని పేర్కొన్నారు. శ్రీమతి మాధవీలత గారు సాంప్రదాయానికి ఆధునికతకు చక్కని మేళవింపు. తెలుగు, హిందీ, ఇంగ్లీషు ఈ మూడు భాషలలో అనర్గళంగా మాట్లాడగలరు. దేనికి వెరవకుండా సమాధానం చెప్పగలరు. పార్లమెంటు ఎన్నికలలో వీరు తెలుగు మహిళల ధైర్యానికి ప్రతీక. ఇప్పటిదాకా ఓవైసీ ఫ్యామిలీ తప్ప పాత బస్తీలో అక్కడ ఎవ్వరూ కనీసం వెళ్ళడానికి కూడా సాహసించరు ఓట్ల కోసం. శ్రీమతి మాధవీలత గారు ఎటువంటి బెదిరింపులకు లెక్క చేయకుండా ఎర్రటి ఎండలో ప్రచారం కొనసాగిస్తున్నారు. ఈవిడకు నా శుభాభినందనలు. ఇప్పుడు నేను చెప్పబోయే మూడవ వ్యక్తి లాయర్ రజనీ గారు. వీరు గుంటూరుకు చెందినవారు. ఎల్ఎల్బి, ఎల్ఎల్ఎంతో పాటు సైకాలజీలో పీజీ డిగ్రీ చేశారు. ఇంకా ఇతర డిగ్రీలు, డిప్లొమాలు ఎన్నో చేశారు. వీరి మాటలు మనకు ఎలా మాట్లాడాలో, ఎలా ఆలోచించాలో నేర్పిస్తాయి. వీరి మాటలకు నైపుణ్యంతో కూడిన టెక్నికల్ పాయింట్స్కి మనం తప్పకుండా ఇన్స్పైర్ అవుతాము. వీరి మాటలు మనుషులకు పిరికితనాన్ని పోగొడతాయి. ఆత్మగౌరవం కాపాడుకుని ధైర్యంగా జీవించడానికి మన మనసును సన్నద్ధపరుస్తాయి. అన్నిటికీ కారణం మనసే కదా. రజనీ గారు ఒక యోధురాలు. అమాయకులై ఇబ్బందుల్లో పడి చితికిపోతున్న వారిని కాపాడుతూ వీరు దేశానికి గొప్ప సేవ చేస్తున్నారనిపిస్తుంది. మనకందరికీ తెలిసిన శంషాబాద్ దిశ కేసులో ఎన్కౌంటర్ జరగ జరగడానికి ముందు విక్టిమ్స్ కుటుంబాల వారిని జడ్జి ముందర వాంగ్మూలం ఇప్పించడానికి ఈవిడ రౌడీలను ఎదుర్కొన్న విధానం ఎందరికో ఇన్స్పిరేషన్. ఈ కే ఈ కేసులో అందరికీ తెలియని తెరచాటు పెద్ద కథే జరిగింది. సొంత ఖర్చులతో గుంటూరు నుండి చాలాసార్లు హైదరాబాద్ వచ్చి మళ్ళీ వాళ్ళ ఊళ్ళకు వెళ్ళి సంగతులు తెలుసుకొని ఈ కేసులో వాదించారు. అసలు ఆవిడికి కనీసం భోజనం చేయడానికన్నా సమయం ఉంటుందా అనిపిస్తుంది.
ఇన్ని కేసులను స్టడీ చేస్తూ, లోతుగా ఆలోచిస్తూ, అందరికీ ధైర్యాన్ని చెబుతూ ఎప్పుడు భోంచేస్తారో ఏమో, ఎప్పుడూ అదే స్వరంతో ధీటుగా మాట్లాడతారు. కొంతకాలం క్రితమే జనసేన పార్టీ వారు తమ స్పోక్స్ పర్సన్గా వీరికి బాధ్యతలను అప్పగించారు. వైసీపీ వారు రజనీ గారిని అటాక్ చేయాలని ప్రయత్నించారు. జనసేన పార్టీ కార్యకర్తలు ఆ సమయంలో సరిగ్గా అటువైపు రావడం వల్ల ప్రమాదం త్రుటిలో తప్పిపోయింది. రజనీ గారి మాటలలో నిజాయితీ ఉంటుంది. విషయంపై పూర్తి అవగాహన, లోతుకు వెళ్ళి మనం ఎవరం చూడని, అందరూ చూడని అంశాలను గుర్తించడంలో రజనీ గారు దిట్ట. ఈవిడ అంటే నాకు ఎంతో అభిమానం. నేను పైన పేర్కొన్న జ్యోత్స్న గారు, మాధవీలత గారు, రజనీ గారు డబ్బు, పలుకుబడి, స్వార్థం వీటి కోసం రాజకీయాలలోకి రాలేదు. కేవలం ప్యాషన్తో ప్రజలకు సేవ చేయాలని, తమ ఆలోచనలతో సొసైటీని తీర్చిదిద్దాలని మాత్రమే వచ్చినవారు. పైన చెప్పిన ముగ్గురు రాజకీయాలలో ఉన్నారు. ఇప్పుడు చెప్పబోయేవారు రాజకీయాలలో లేరు. నేను చెప్పబోయే నాలుగవ వ్యక్తి శ్రీమతి గీతా రేవంత్ రెడ్డి, తెలంగాణ చీఫ్ మినిస్టర్ శ్రీ రేవంత్ రెడ్డి గారి సతీమణి. ఈవిడ ప్రత్యక్షంగా రాజకీయాలలో మనకు కనపడకపోయినా రాజకీయ కుటుంబానికి చెందినవారు. వీరి కుటుంబాలు రాజకీయాలలో ఎప్పటి నుంచో ఉన్నారు. వీరి బాబాయి కేంద్ర మంత్రిగా, ఎంపీగా అందరికీ సుపరిచి సుపరిచితుడు శ్రీ జైపాల్ రెడ్డి గారు. శ్రీమతి గీత గారు ఒక ప్రతిపక్ష నాయకుని భార్యగా ఎంతో ఒత్తిడిని అనుభవించారు. అయితే ధైర్యంగా ఎదుర్కొన్నారు. కష్టంలో ఉన్నప్పుడు భయపడి ఏడుస్తూ బయట మైకుల ముందు గోల చేయలేదు. కవితల పిడికిలి బిగించి వేళ్లు చూపెడుతూ హంగామా చేయలేదు. ఎక్కడా లోటు రాకుండా దుఃఖాన్ని దిగమింగుకుంటూ కుమార్తె పెళ్ళి, ఎంగేజ్మెంట్, ఆ ఫంక్షన్స్ అన్నీ నిర్వహించారు. ఆనాటి వీడియోలలో ఆవిడను గమనిస్తే తెలుస్తుంది మనకు ఆవిడ ఎంత స్ట్రెస్ బయటకు తెలియకుండా ఓపిక పట్టారు. శ్రీమతి గీతా రేవంత్ రెడ్డి గారు అంటే నాకు ప్రత్యేక అభిమానం. శ్రీమతి గీత గారి గురించి వేరొక వీడియో చేయబోతున్నాను త్వరలో. అందులో ఆవిడంటే నాకు ఎందుకు అభిమానం ఏర్పడిందో చెప్పబోతున్నాను.
ఆఖరుగా నేను చెప్పబోయే మహిళ గురించి దాదాపు మీరెవ్వరూ ఊహించకపోవచ్చు. ఎందుకంటే ఆవిడ ఎప్పుడూ ఇంట్లోంచి బయటికి రాగా నేను చూడలేదు. నిజానికి ఆవిడను నేను ఎప్పుడూ చూడలేదు. కేవలం ఒకే ఒక్కసారి టీవీలో చూశాను. ఆవిడే డాక్టర్ సి నారాయణ రెడ్డి గారి పెద్ద కుమార్తె శ్రీమతి గంగ గారు. నారాయణ రెడ్డి గారు తన నలుగురు పుత్రికలకు నదుల పేర్లు పెట్టారు. మీలో చాలామందికి తెలియకపోవచ్చు. పిల్లలకు చిన్నతనంలోనే తల్లి లేని లోటు ఏర్పడింది. ఒక పెద్ద కుటుంబంలో నుండి వచ్చిన మహిళగా నాకు ఉన్న అనుభవంతో శ్రీ నారాయణ రెడ్డి గారి పిల్లల గురించి ఆలోచించినప్పుడు నాకు కలిగిన భావన మీతో పంచుకుంటున్నాను. ఎప్పుడూ ఉద్యోగము, సాహిత్య రచనలు, సభలు, సినిమా పాటల రచనలు, గ్రంథ రచనలతో నిత్యం క్షణం తీరిక లేకుండా ఉండే తండ్రికి ఎటువంటి లోటు రాకుండా చూసుకున్నారు శ్రీమతి గంగగారు. నారాయణ రెడ్డి గారు రాజ్యసభ మెంబర్గా కూడా పనిచేశారు. గంగగారు తన తరువాత పుట్టిన ముగ్గురు చెల్లెళ్లను కంటికి రెప్పలా కాపాడారనిపిస్తుంది. చెల్లెళ్ల పెంపకం, చదువులు, పెళ్ళిళ్ళు, వారి కుటుంబాలలో పుణ్యం, పురుషార్థం, పెళ్ళిళ్ళు, పేరంటాలు, మర్యాదలు, జనన మరణాలు వీటన్నిటికీ మూలస్తంభంగా నిలిచి ఇంతమంది కాపాడింది గంగగారు అనిపిస్తుంది. శ్రీ నారాయణ రెడ్డి గారు తగినంత ధనం సమకూర్చి ఉండవచ్చు, కానీ దాన్ని సద్వినియోగపరిచి ఇంట్లో ఎటువంటి పొరపచ్చాలు రాకుండా నిర్వహించి అందరి జీవితాలు, కాపురాలు నిలబెట్టడం ఎంతో గొప్ప పని. పనిని తట్టుకోగల శక్తి, ఏకాగ్రత, అనవసరమైన విషయాలలో జోలికి పోకుండా సమయస్ఫూర్తితో మాట్లాడడం, పని చేయడం, ఇవన్నీ చేయగలిగిన వారే ఇంతమందిని, అందులో ఎన్నో ప్రత్యేకతలు కలిగిన తండ్రి, సంఘంలో స్థానం, ఇవన్నీ సద్వినియోగం పరుచుకోగలిగారు, సమన్వయపరుచుకోగలిగారు. అందుకే అన్నారు నారాయణ రెడ్డి గారు, ఆమె నాకు తల్లి. చిన్ననాడే తల్లిని పోగొట్టుకున్న నాకు తల్లి లేని లోటు తీర్చింది. నారాయణ రెడ్డి గారు తను రాసిన గజల్స్ గ్రంథం ఆమెకు అంకితం ఇచ్చారు. ఇక్కడ ఆవిడ గొప్పతనమే కాదు, మిగతా పుత్రికల మంచితనాన్ని అర్థం చేసుకోగలిగే తత్వాన్ని కూడా మనం ప్రశంసించాలి. అక్క ఏదైనా చెప్పినా వినకుండా గొడవ చేసి తప్పు త్రోవన వెళ్ళే వారిని మనం ఎన్నో కుటుంబాల్లో చూస్తాము. నారాయణ రెడ్డి గారి కుటుంబ సభ్యుల గురించి ఎప్పుడూ ఒక్క మాట కూడా మనం వినలేదు.
ఎంతో వినయం వారి మాటల్లో తొంగి చూస్తుంది. గొప్ప కుటుంబానికి చెందినవారైనా మనలాగే సామాన్యంగా ఉంటారు. శ్రీమతి గంగ వంటి మహిళను మనం స్ఫూర్తిగా తీసుకోవాలి. ఆ పిల్లల ఐకమత్యాన్ని మనం మెచ్చుకోవాలి, అభినందించాలి. ఇప్పుడు నేను చెప్పిన ఐదుగురు మహిళలు శ్రీమతి జ్యోత్స్న గారు, శ్రీమతి మాధవీలత గారు, శ్రీమతి రజనీ గారు, శ్రీమతి గీతా రేవంత్ రెడ్డి గారు, శ్రీమతి గంగ గారు. వీరు ఎంతో స్ఫూర్తిదాయకంగా జీవిస్తూ సమాజ సమాజానికి మార్గదర్శకంగా నిలుస్తున్నారు. వీరిని చూసి భారతమాత గర్విస్తున్నది. జై భారత్ మాత, జై జై భారత్ మాత అంటూ మీ వద్ద సెలవు తీసుకుంటున్నది తిరుమలదేవి. నమస్కారములు.